అంత గొప్ప జన్మ అయినటువంటి మనుష్య జన్మని అంత తృణీకరించి చూశారు. అటువంటి రోజులలో ఆ సభలో బ్రహ్మగారన్న మాట ఏమిటంటే, ఒరే మీరు బెంగ పెట్టుకోకండ్రా, నాకు జ్ఞాపకానికి వచ్చింది, వాడు మనుష్యుల వలన అవధ్యుడను అన్న వరం కోరలేదు. ఎందుకు కోరలేదంటే వాడికి విస్మృతి కలిగి కాదు, మరిచిపోయి కాదు, అనాదర బుద్ధి చేత అన్నాడు. అది సిగ్గుపడవలసిన విషయం నిజంగా. అనాదర బుద్ధి అంటే వాళ్ళు నన్నేం చేస్తారని అడగలేదురా మనుష్యుల చేత అన్నాడు. అనేటప్పటికీ సభలో ఉన్న వాళ్ళందరూ సంతోషపడిపోయారు. ఎందుకు సంతోషపడిపోయారంటే మన్ని నింద చేశాడని సంతోషించలేదు, మనుష్యుల చేత నేను చావనని వరం అడగలేదు కనుక మేం చంపేయగలం, అది వాళ్ళ ఉద్దేశం. నిజంగా మనుష్యుడు రావణాసురుణ్ణి చంపగలడా? అంత తేలిగ్గా చంపడం సాధ్యమా? కాంచనలంకాధిపతి, ఆయన తేజస్సేం సామాన్యమైంది కాదు. అహోరూప మహోధైర్య మహోసత్వ మహోద్యుతి అహో రాక్షసరాజస్య సర్వలక్షణయుక్తత అంటారు సుందరకాండలో. హనుమంతటి వారు రావణాసురుణ్ణి చూస్తే అయ్య బాబోయ్, ఏమి తేజస్సు, ఏమి పరాక్రమం, రోమ కూపములలోంచి కొడుతోంది తేజస్సు. ఇటువంటి వాణ్ణి నిజంగా పరదారాహరణం అనేటటువంటి దోషమే లేకపోతే వీడు లంకారాజ్యాన్ని కాదు మూడు లోకములను పరిపాలించడానికి యోగ్యుడని చెప్పారు. అంతటి తేజోవంతుడైనటువంటి రావణాసురుణ్ణి నిర్జించడం ఎవరికి సాధ్యం? సాక్షాత్ దిక్పాలకులు ఏమీ చేయలేకపోయారు, అన్నగారు కుబేరుడు ఏమీ చేయలేకపోయాడు, చతుర్ముఖ బ్రహ్మగారు ఏమీ చేయలేకపోయారు ఆయన్ని. అటువంటి వాణ్ణి ఎవరు ఏమి చేయగలరు? మనుష్యుడు మాత్రం వెళ్ళి దండెత్తి యుద్ధం చేయగలడా? కానీ తెలియక వీళ్ళందరూ మేము చంపేయగలమనుకుని సంతోషపడిపోయి వెళ్ళిపోతారో ఏమిటో, వీళ్ళందరూ నిష్కారణంగా రావణుని చేతిలో హతులైపోతారని ఎవరూ ఏమీ ప్రార్థన చేయకపోయినా సభలోకి అకస్మాత్తుగా కిందకి దిగారు విష్ణు. ఏతస్మిన్నంతరే విష్ణు రూపయాతో మహాద్యుతి శంఖచక్రగదాపాణి పీతవాస జగత్పతి అన్నారు వాల్మీకి మహర్షి. అందుకే ఏతస్మిన్నంతరే విష్ణు అంతలో సభామంటపంలోకి కిందకి దిగారు. శంఖచక్రగదా పద్మములతో కూడుకున్న వారై పట్టుపీతాంబరం కట్టుకుని వచ్చి చతుర్ముఖ బ్రహ్మగారి పక్కన నిలబడ్డారు. దేవతలందరూ చూశారు, మహానుభావుడు శ్రీమన్నారాయణుడు వచ్చాడు, ఆయన స్థితికారుడు కాబట్టి ఆయనే రక్షించాలి, కాబట్టి మహానుభావ రావణ సంహారం చేసి మమ్మల్ని రక్షించు.
నువ్వు అవతరించు నరుడిగా అని అడిగారు. నరుడిగా అవతరించడం అంటే అంత తేలికైన విషయమని మీరు భావన చేయకూడదు. అజాయమానో బహుధా విజాయతేని పరమేశ్వరుడు మనుష్యుడిగా అవతారం స్వీకరించాలి అంటే అమ్మ కడుపులోకి ప్రవేశించాలి. అది కూడా ముందు ఆయన పురుషుడి యొక్క తేజస్సుని ఆవహించాలి. ఆ పురుషుని యొక్క తేజస్సు ఒక స్త్రీలోకి ప్రవేశించాలి, ఆయన భార్యలోకి. శుక్రము శోణితము కలవాలి, లోపల బుడగ ఏర్పడాలి. బుడగ ఏర్పడి 9 నెలలు ఆ రోజులలో ఉన్నటువంటి నియమాన్ని అనుసరించి 12 నెలలు పిండం పెరగాలి. కటిక చీకట్లో గర్భస్థ నరకాన్ని అనుభవించి తల కిందకి పెట్టి కాళ్ళు పైకి పెట్టి తన మలమూత్రములు తానే విసర్జించుకుంటూ అవయవాలు ఏర్పడుతుంటే తన మలమూత్రముల నుండి ఏర్పడినటువంటి సూక్ష్మమైన క్రిములు తన శరీరాన్ని కురికేస్తుంటే అమ్మ కడుపులో అలా పడుండి 12 నెలల తరువాత ప్రసూతి వాయువు పైకి తోసేస్తే పైకి రావాలి. అలా పుడితేనే మనుష్యుడి తప్ప నేను మనుష్యుణ్ణి అని యోని సంభవుడు కాకుండా వస్తే మనుష్యుడు కాడు. స్త్రీ గర్భంలోంచి పైకి రావాలి. స్త్రీ గర్భంలోంచి పైకి రావడం కూడా ఏదో తనంత తానుగా స్త్రీ గర్భ ప్రవేశం చేస్తానంటే కుదరదు. పురుషుని తేజస్సుని ఆవహించి స్త్రీ గర్భంలోకి ప్రవేశించి శుక్రశోణితములు కలవాలి. ఇంత కష్టపడవలసినటువంటి అవసరం, ఇంతటి దౌర్భాగ్యం పరమేశ్వరుడికి పట్టిన అవసరం ఏమిటి? కానీ ఎవరి కోసం ఇప్పుడు ఆయన నరుడిగా రావాలి? సమస్త నరజాతి గౌరవాన్ని నిలబెట్టడం కోసం తాను గర్భస్థ నరకాన్ని అనుభవించాలి. తాను కౌసల్యా గర్భవాసం చెయ్యాలి. తాను దశరథ మహారాజు గారి యొక్క తేజస్సుని ఆవహించి కౌసల్యలో ఎందు ప్రవేశించాలి. ఇంత ఒప్పుకోవలసినటువంటి స్థితికి దిగిపోతే ఆయన యొక్క దయని లెక్క పెట్టడం ఎవరికైనా సాధ్యమవుతుందా అసలు? ఎంతటి దయ కలిగిన వాడని అప్పుడు చెప్పవలసి ఉంటుంది. ఆయన అన్నారు, శ్రీ మహావిష్ణువు మీరు నన్ను నరుడిగా రమ్మని అడుగుతున్నారు. హత్వా క్రూరం దురాత్మానం దేవర్షీణాం భయావహం దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ. ఇది రామచంద్రమూర్తి అవతారానికి అంత ప్రఖ్యాతి రావడానికి కారణం ఆయన చేసినటువంటి ప్రతిజ్ఞలే. ఒకటి కాదు, అనేక చోట్ల చేశాడు ప్రతిజ్ఞలు రామావతారంలో. మొదటి ప్రతిజ్ఞ శ్రీ మహావిష్ణువుగా చేశాడు. హత్వా క్రూరం దురాత్మానం దేవర్షీణాం భయావహన్. నేను దురాత్ముడైనటువంటి రావణాసురుణ్ణి సోదరులతో, మిత్రులతో, తన దగ్గర పరిపాలింపబడుతున్న వారితో, ఆయన యొక్క సైన్యంతో కలిపి నాశనం చేస్తాను.
అలా నాశనం చేసేటప్పుడు కేవలం రావణ సంహారం చేసేసి రాక్షస సంహారం చేసేసి అవతార పరిసమాప్తి చేయడం ఉండదు. నరసింహావతారంలో హిరణ్యకశిపుణ్ణి సంహరించి అవతార పరిసమాప్తి చేసేశాడు. వామనావతారంలో 3 అడుగుల భూమిని బుచ్చుకుని భూమిని లోకాలన్నిటినీ కొలిచి ఇంద్రుడికిచ్చి అవతార పరిసమాప్తి చేసేశాడు. మత్స్యావతారంలో సత్యవ్రతుడికి బ్రహ్మజ్ఞానాన్ని బోధించి తరువాతి కల్పంలో మనువుని చేసి అవతార పరిసమాప్తి చేసేశాడు. కానీ రామచంద్రమూర్తిగా నేను వచ్చినటువంటి అవతారంలో రావణ సంహారము చేసిన తరువాత అవతార పరిసమాప్తి చెయ్యను. దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ 11,000 సంవత్సరములు ఈ భూమి మీద నరుడిగా బ్రతుకుతాను. ఈ భూమి మీద ఉండి సామాన్యమైన మనుష్యుడు ఎలా ఉంటాడో అలాగే ఉంటాను. వివాహం చేసుకుని భార్యతో కలిసి సంసారం చేస్తాను, బిడ్డల్ని కంటాను. మీరు ఎలా కష్టసుఖాలు పడతారో అలాగే కష్టసుఖాలు పడతాను. ఒక మనుష్యుడన్నవాడు ఎంత గొప్పవాడో లోకానికి చాటి చెప్పడానికి అవతార పరిసమాప్తి చెయ్యకుండా 11,000 ఏళ్ళు ఉంటాను. ఇంత ఉదారంగా మాట్లాడవలసిన అవసరం ఆయనకి ఏముంది? కాబట్టి అంగీకరించాడు, నేను 11,000 సంవత్సరములు ఉంటానన్నాడు. అందుకే రావణ సంహారం అయిపోయిన తరువాత ఇంద్రాది దేవతలు వచ్చి ఆకాశంలో నిలబడి అడిగారు, హే భగవన్, మీరు శ్రీ మహావిష్ణువు, రావణ సంహారం అయిపోయింది, మీరు వచ్చేసేయండి పైలోకాలకన్నారు. నేను అలా అనుకోవట్లేదు, నేను విష్ణువుని అనుకోవట్లేదు, నేను నరుణ్ణి, నేను దశరథ మహారాజు గారి పుత్రుణ్ణి అన్నాడు. అందుకే రాముని యొక్క నామాలలో రామనామానికి ప్రశస్తి ఆ నామమునందున్నటువంటి అక్షర సంపుటీకరణము చేత వస్తే, రాముడికి ఇష్టమైన నామమేది అంటే దాశరథి. దాశరథి అన్న పేరు పెట్టి పిలిస్తే ఆయన పరవశించిపోతాట. కారణం ఏమిటంటే కోరి కోరి మనుష్యుడిగా వచ్చాడు. మనుష్యుడిగా వచ్చాడు కాబట్టి ఆయనకి తండ్రి అంటే అంత గౌరవం, తల్లి అంటే అంత గౌరవం. దశరథ మహారాజు గారి కొడకా అని పిలిస్తే పొంగిపోతాట. అందుకే గోపరాజు గారు శతకం చేసిన దాశరథి కరుణాపయోనిధి అన్న సంబోధన ప్రయోగించారు తప్ప శ్రీరామ అన్న సంబోధన చేయలేదు. ఎంతసేపు చేసినా దాశరథి కరుణాపయోనిధి, దాశరథి కరుణాపయోనిధి అంటూ వచ్చారు. అలా మనుష్యుడిగా రావాలనుకున్నటువంటి పరమాత్మ ఆ యజ్ఞంలోంచి వచ్చినటువంటి పాయస పాత్ర ఎందలి పాయసాన్ని తీసుకున్నటువంటి దశరథ మహారాజు గారి యొక్క భార్య గర్భదోషము తొలగిపోతే దశరథ మహారాజు గారి యొక్క తేజస్సు వారి ఎందు ప్రవేశించినటువంటి కారణం చేత వారిలోకి ప్రవేశించాడు. తత పద్మపలాశాక్ష కృత్వాత్మానం చతుర్విధం పితరం రోచయామాస తథా దశరథం నృపన్ అని ప్రతిజ్ఞ.
ఆయన చేసిన ప్రతిజ్ఞ ఏమిటి అంటే, తత పద్మపలాశాక్ష కృత్వాత్మానం చతుర్విధం, నన్ను నేను నాలుగు రూపాలతో వస్తాను. ఆ విష్ణువే రాముడు, ఆ విష్ణువే లక్ష్మణుడు, ఆ విష్ణువే భరతుడు, ఆ విష్ణువే శత్రుఘ్నుడు. అందుకని నేను నలుగురిగా వస్తాను. వచ్చినప్పుడు ఎవరికి కొడుకులుగా వస్తాను? తత పద్మపలాశాక్ష కృత్వాత్మానం చతుర్విధం పితరం రోచయామాస తదా దశరథం నృపన్. తండ్రిగా నేను దశరథుణ్ణి స్వీకరిస్తున్నాను అన్నాడు. ఇది లోకంలో ఎవ్వరనరు. అవతారము అన్న మాటకు అర్థం అక్కడ వస్తుంది. నేను మా నాన్నగారిని వరించి మా నాన్నగారికి కొడుకుగా పుట్టలేదు. నేను గత జన్మలలో చేసుకున్న పుణ్యమేదో ఉన్నది కాబట్టి అటువంటి మహానుభావుడికి కొడుకుగా పుట్టాను. లోకంలో ఎవరు చెప్పినా అదే మాట చెప్పాలి. ఏ తండ్రి కడుపున పుట్టినటువంటి కొడుకైనా సరే నేను గత జన్మలో చేసుకున్న పుణ్యవశం చేత వారి కడుపున పుట్టాననాలి తప్ప ఏ కొడుకు కూడా తండ్రి గురించి తక్కువ చేసి మాట్లాడేటటువంటి అధికారం శాస్త్రంలో లేదు. తండ్రిని గొప్ప చేసే మాట్లాడాలి. గొప్ప చేసి మాట్లాడాలి కాబట్టి మా తండ్రి గారిని గొప్ప చేసి నేను మాట్లాడటం లేదు. వారు నిజంగా పరమోత్కృష్టమైనటువంటి వ్యక్తి. అటువంటి వారి కడుపున పుట్టడం నా అదృష్టం. అది వాచా కాదు, మనసా నేను చెప్తున్నటువంటి మాట. కాబట్టి తథా దశరథం నృపన్, నేను దశరథుణ్ణి తండ్రిగా వరిస్తున్నానన్నాడు రాముడు. అది అవతారం అండి. వరించి మనం పుట్టం. భగవంతుడు నేను దశరథుడికి కొడుకుగా పుట్టాలని దశరథుణ్ణి తండ్రిగా ఎంచుకుంటున్నానన్నాడు. మనం ఎంచుకోం, పరమేశ్వరుడు ఎంచుకున్నాడు. ఎంచుకుని దాశరథిగా పుట్టాడు. పుట్టడానికి తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నామమికే తిథౌ నక్షత్రే దితి దైవత్యే శౌచ సంస్థేషు పంచషు గ్రహేషు కర్కటే లగ్నే వాక్పతాం బిందునా సహ ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం అన్నారు. సర్వలోక నమస్కృతం, అన్ని లోకముల చేత నమస్కరింపబడేటటువంటి జగన్నాథుడైనటువంటి పరమేశ్వరుడు తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నామమికే తిథౌ, నవమి తిథి నాడు చైత్రమాసంలో శుక్లపక్షంలో 5 గ్రహములు ఉచ్చస్థితిలో ఉండగా కౌసల్యాగర్భము నుండి ఆవిర్భవించాడు. 12 నెలలు తల్లి గర్భవాసం చేసి బయటికి వచ్చినటువంటి వాడు కాబట్టి పరిపూర్ణమైనటువంటి నరుడు. ఇప్పుడు ఆయన నరుడు. చిత్రం ఏమిటంటే ఆయన భార్య మాత్రం నరకాంత కాదు. సీతమ్మ తల్లి నరకాంత కాదు, ఆమె అయోనిజ. అందుకే ఆమెయే చెప్పుకుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో శ్రీరామాయణంలో ఆవిడ చెప్పుకుంది, నేను నరులు ఏ భోగాలు అనుభవిస్తారో ఆ భోగాలు అనుభవించానంది. అలా అంటే కొంచెం తేడాగా ఉండదా మాట? koteswara rao మీరు చాలా సుఖంగా ఉన్నారా అన్నారనుకోండి, నేను ఏదో ఊరు వెళ్ళాననుకోండి ఉపన్యాసానికి, వాళ్ళు నాకు ఏదో విడిదిచ్చి పాపం సంతోషంగా జాగ్రత్తగా చూశారు, koteswara rao మీరు సంతోషంగా ఉన్నారా ఇక్కడ అన్నారనుకోండి, ఓ నరులు అనుభవించే భోగాలన్నీ అనుభవించాను అన్నాను అనుకోండి, నేను నరుణ్ణి కానీ ఏంటి? సీతమ్మ తల్లి ఆ మాట అంది ఓ చోట, నేను నరులు అనుభవించే భోగాలు అనుభవించానంది. అంటే నేను నరకాంతని కాను అని చెప్పింది ఆవిడ. ఆమె నరకాంత కాదు, కానీ ఆమె నరకాంతగానే బ్రతికింది. ఎందుకు బ్రతికింది అంటే నరుడికి భార్యగా పాతివ్రత్య ధర్మాన్ని ఆవిష్కరించింది. అది సీతమ్మ తల్లి గొప్పతనం. కేవలం నరుడిగా పుట్టాడు రామచంద్రమూర్తి. అందుకే రామాయణం చదివేటటువంటి వాళ్ళు రాముడు దేవుడని రామాయణం చదివితే 5 నయా పైసలకి పనికిరాదు అనుష్ఠానానికి. రాముడు దేవుడని చదివితే, రాముడు దేవుడు కాబట్టి దశరథ 14 ఏళ్ళు అరణ్యవాసం చేయమంటే చేశాడు. రాముడు దేవుడు కాబట్టి సీతావియోగాన్ని భరించాడు. రాముడు దేవుడు కాబట్టి రావణ సంహారం చేశాడు. రాముడు దేవుడు కాబట్టి తెల్లవారుజామున సంధ్యావందనం చేశాడు. నేను నరుణ్ణి కాబట్టి ఎక్కడ చేస్తానంటే రామాయణం ఎందుకు పనికిరాదు. రాముడు నరుడే, ఆయన నరుడిగా కావాలని వచ్చాడు. నరుడిగా లేకపోతే రావణ సంహారం జరగదు. ఆయన చెప్పుకున్నాడు, నేను నరుణ్ణి, 11,000 సంవత్సరములు భూమండలం మీద ఉంటానని చెప్పుకున్నాడు. కాబట్టి రామాయణం చదివేటప్పుడు నరుడి కథ అని చదివితే రాముడు ఏం చేశాడో అవి చెయ్యడానికి దగ్గరగా ఉంటాయి. రాముడు దేవుడని రామాయణం చదివితే రామాయణంలో రాముడు చేసిన ఏ పని చెయ్యడానికి మనకు అందుబాటులో ఉండేది కాదనేటటువంటి దూరం అయ్యే బుద్ధి లోపల నుంచి ప్రవేశిస్తుంది. అందుకే రామాయణం చదివినప్పుడు రాముడు నరుడనే రామాయణాన్ని చదవాలి. కాబట్టి మహానుభావుడు నరుడిగా పుట్టాడు ఈ లోకంలో. నరుడిగా పుట్టినటువంటి వాడికి బుద్ధి సంస్కరింపబడాలంటే ఎవరి చేత సంస్కరింపబడుతుంది? గురువు చేత మాత్రమే సంస్కరింపబడుతుంది. అందుకే నరుడిగా వచ్చినవాడు తాను అఖిల శాస్త్రములు తెలిసిన వాడిగా ప్రవర్తించలేదు. అదే వామనమూర్తి అయితే ఇది నాకు నడవడి ఎని ఎట్లు వక్కా నింతు పూని ముప్పోకల పోవ నేర్తు అది నేర్తు ఇది నేర్తు అని ఏల చెప్పంగ నేర్పులన్నీయు నేనే నేర్తు అంటాడు. నాకు అన్ని శాస్త్రాలు తెలుసు అంటాడు, అన్ని విద్యలు తెలుసు అంటాడు. రాముడు అలా అనడు. అక్షరాభ్యాసం దగ్గర నుంచి ప్రతి విషయం గురువుగారి దగ్గర నేర్చుకున్నాడు. సర్వే వేదవిదాశూరాః సర్వే లోకహితేరతాః సర్వే జ్ఞానోపసంపన్నాః సర్వే సముదితా గుణైః. గురువుగారి దగ్గర అన్ని విద్యలు నేర్చుకోగలిగాడంటే గురువుగారు ఎందుకు నేర్పారు అంటే దశరథ మహారాజు గారి కొడుకు కాబట్టి నేర్పలేదు. ఎందుకు నేర్పారు అంటే కేవలం రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు ఈ నలుగురు యొక్క వినయాన్ని చూసి నేర్పారు. గురువు అనుగ్రహించడానికి కారణమేది అంటే వినయమొక్కటే. ఆ వినయము లేని నాడు గురువు దగ్గరికి చేర్చడు. అందుకే తాటకా సంహారం మారీచ సుబాహుల్లో మారీచుణ్ణి మానవాస్త్రం పెట్టి సుబాహువుని సంహరించిన తర్వాత దేవేంద్రాదులు పొగిడినటువంటి రాముడు గురువుగారు పిలిచినప్పుడు మాత్రం గురువుగారి దగ్గరికి వెళ్ళి నిలబడి మేము కింకరులం మీ దగ్గర నిలబడ్డాం గురువుగారు అన్నాడు తప్ప, ఇన్ని చేశాను కదా అని నేను ఇంత గొప్పవాణ్ణి అందుకని చెప్పి గురువుగారి దగ్గరికి వెళ్ళి మీరు ఏ పని చెప్తే ఆ పని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అనడం ఏమిటని చెప్పి చిన్నబుచ్చుకోలేదు. మేము కింకరులం మీ దగ్గర నిలబడ్డాం, మీరు మీ ఇష్టం వచ్చినట్లుగా నన్ను ఆజ్ఞాపించండి, ఆజ్ఞాపయ యథేచ్ఛం వై శాసనం కరవామకిం అన్నాడు. మీరు శాసించవలసినదే అన్నాడు. అది తత్వం తెలియడం అన్న మాటకు అర్థం. లోకంలో ఎవ్వరు ఏది మీకు చెప్పినా సలహా అవుతుందంతే. మీరు దాన్ని పాటించవచ్చు, పాటించకపోవచ్చు, మీ బుద్ధిని ప్రయోగించుకోవచ్చు. ఆత్మబుద్ధి సుఖంచైవ గురుబుద్ధి విశేషత అని. ఆయన ఎంత తన సంకల్పం చేత దేన్ని సృజించగలిగినటువంటి వాడైనా నీకు గురువు మాత్రం ఆయన కాలేడు. ఎందుకు కాలేడు అంటే ఒక్కటే కారణం, నీకు గురి లేదు. నీకు గురి ఉన్నది, ఆయన నీకు గురువే. అందుకే జగద్గురు అన్న మాట వచ్చింది. జగద్గురు అంటే ఈ జగత్తులో ఎవరు ఎక్కడ ఉన్నా ఆయన మాటని పాటించగలిగితే, శాసనంగా తీసుకుంటే జగద్గురువులు. ఎవరు పడితే వాళ్ళు జగద్గురు అన్న బిరుదునామాన్ని పక్కన పెట్టుకోకూడదు. అలా కూర్చోవడానికి కొన్ని అధికారాలు ఉంటాయి, వాళ్ళు మాత్రమే జగద్గురువులు. ఒక్క శంకర భగవత్పాదాచార్య స్వామి వారు పెట్టినటువంటి పీఠాలలో పరంపరాగతంగా వచ్చినటువంటి గురువులు ఎవరున్నారో వాళ్ళు మాత్రమే జగద్గురువులు తప్ప మిగిలిన వాళ్ళు ఎంత శాస్త్రము చదువుకున్నా వాళ్ళు మాత్రం జగద్గురువులు కానీరు. వాళ్ళొక్కళ్ళే, శంకరులొక్కరే ఈ దేశంలో పీఠాలు పెట్టిన వాళ్ళు. ఎవ్వరూ ఇక పీఠములు పెట్టలేదు. పీఠ పరంపర కొనసాగించినది శంకర భగవత్పాదులు ఒక్కరే. అందుకే జగద్గురు అన్న బిరుదు అన్వయం అయ్యేది ఒక్క శంకర పీఠాల్ని అధిష్ఠించిన మహాపురుషులకే అన్వయం అవుతుంది. కాబట్టి గురువు మాటని తలదాల్చిన వాడెవడో వాడు వినయమున్నవాడు. వినయమన్న మాటకు అర్థం ఎక్కడొస్తుందంటే, గురువుగారు చెప్పారు కాదు, గురువుగారు శాసించారు. గురువుగారి నోటి వెంట ఓ మాట వచ్చింది, శాసనం. ఇక నేను ఏం చేయడం అన్న మాటతో సంబంధం ఏం లేదు, చేసేయడమే. అందుకే లోకంలో పద్మపాదాచార్యుల వారి పేరు అంత చిరస్థాయిగా ఉండిపోవడానికి కారణం అదే. శంకరులు స్నానం చేసి ఇటున్నారు, ఏ కారణానికో పద్మపాదాచార్యుల వారు అట్టెళ్ళారు గంగానదికి. శంకరులు స్నానం చేసి తన బట్టలు కట్టుకోవడానికి ఇలా పిలిచారు. పిలిస్తే ఇలా రా అన్నారు. అలా రావాలి, అటు దారుంది గంగమించి. గురువుగారు ఇలా రా అన్నారు, యథాలాపంగా అన్నారు శంకరాచార్యులు వారు ఇలా రా అని. గురువుగారు ఇలా రా అంటే శాసనం అంతే, నేను అలా రాను అని నీటి మీద నడిచి వచ్చారు. గురువు మాట మీద నమ్మకంతో నీటి మీద నడిస్తే ఆయన పాదములు మునిగిపోకుండా గంగలోంచి పద్మములు పైకొచ్చి ఆయన పాదములను వహించాయి. అందుకు పద్మపాదాచార్యుల వారు అయ్యారు. అది గురుతత్వం అంటే. నా గురువుగారిని నేను గురువుగారిని పిలవడం కాదు, గురువుగారు ఒక మాట చెప్పారు, పాటించడమే. నా జీవితంలో నాకు అత్యంత ఇష్టమైనటువంటి విషయం ఒకటి ఉంది, అత్యంత ప్రీతిపాత్రమైన విషయం. ఎందుకన్నారో తెలియదు. ఒకరోజు రాత్రి మా గురువుగారు వచ్చి ఈ పని చేయడానికి వీల్లేదు అన్నారు. ఆనాటి నుండి ఈనాటి వరకు కాదు, నా ఊపిరున్నంతకాలం నేను ఆ పని చేయను. ఎందుకు అని నేను అడగలేదు మా గురువుగారు. మా గురువుగారు నాకు చెప్పలేదు. అది నాకు చాలా ఇష్టమైన పని, నువ్వు ఇది చెయ్యడానికి వీలు లేదు అన్నారు. గురువుగారు చెయ్యను అన్నారు. ఎందుకు గురువుగారు, అది నాకు ఎంతో ఇష్టమైంది, నేను కోరుకుంటున్నానండి అని నేను అడగలేదు. ఆయన నాకు చెప్పలేదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు చేయలేదు. ఒకవేళ మళ్ళీ మా గురువుగారు ఎప్పుడైనా నేను నిన్ను అది చేయడానికి ఒప్పుకుంటున్నానంటే చేస్తాను. మా గురువుగారు ఒప్పుకోలేదు, నేను చేయను. ఆ వివరాలు సభకి చెప్పడం అనవసరం. లేకపోతే ఆయన నా గురువు ఎందుకు అవుతారు? నాకు ఆ గురి లేనప్పుడు గురువు ఎందుకు అవుతారు? నా ఇష్టాయిష్టములతో సంబంధం లేదు. మా గురువుగారు ఎందుకో వద్దన్నారు, అది నాకు శ్రీరామరక్ష అయింది, ఎందుకో వద్దన్నారని నేను ఇప్పటికీ నమ్ముతాను. నేను ఆ పని చేయలేదు ఇప్పటికీ. కాబట్టి గురువు అన్న మాటకు అర్థం గురుస్థానంలో కూర్చున్న వారి వల్ల రాదు, నీకు ఆయన మీద ఏ గురుందన్న దాన్ని బట్టి వస్తుంది. ఆ గురి నీకు ఉంటే వారు గురువు, నిన్ను నీకు ఉద్ధారకుడు, రక్షిస్తాడు ఆయనప్పుడు. నీకు ఆ గురి లేదు, ఆయన ఎంతటి మహానుభావుడైనా ఆయన నీకు రక్షకుడు కాలేడు. అందుకే రాముడు లోకానికి నేర్పాడు. అసలు విద్యాభ్యాసము అన్న మాటకి అర్థం ఏమిటో లోకానికి నేర్పాడు. విద్యాభ్యాసము అంటే పాఠం నేర్చుకోవడం కాదు, విద్యాభ్యాసము అంటే గురువు పట్ల అంత వినయముతో ఉండుట. అందుకే మహానుభావుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు నాడు వెళ్ళి ఆయనకి పూలదండలు వేస్తుంటే ఆయన కోరుకున్నారు, నాకు పూలదండలు వేయడం కాదు, దీన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా చెయ్యండి అన్నారు. ఉపాధ్యాయ దినోత్సవంగా చెయ్యండి అంటే వీధిలో వాళ్ళని ముఖ్య అతిథిగా తీసుకొచ్చి దండలేసి ఉపన్యాసాలు చెప్పించమని కాదు. మన కుటుంబంలో ఉన్న పెద్దలలో ఒకరిగా గురువుని కూడా స్వీకరించడం పిల్లలకి నేర్పే రోజు ఆ రోజు. నేను ఓ పని చెయ్యాలి అంటే మా నాన్నగారు ఇది చేస్తే ఎలా ఉంటుందంటాను. ఒరే నీకు ఆ సమర్థత లేదు, వద్దు, నీకు ఎవరైనా ఏదైనా అడిగితే ఇచ్చేస్తావు, నువ్వు ఆ పని చేస్తే పాడైపోతావు, నా మాట విను, నీకు బలహీనత ఉంది, వద్దురా ఆ పని చేయకంటారు గురువు. మా నాన్నగారు వద్దన్న పని నేను చేయను కదూ. గురువుగారి దగ్గరికి వెళ్ళి గురువుగారు నేను ఏదో ఫలానా చదువుదాం అనుకుంటున్నాను, నా మాట విను, నీకంత దక్షత లేదు, నువ్వు చక్కగా ఇది చదువు, వృద్ధిలోకి వస్తావు అంటారు. గురువుని కేవలం ఏదో జీతం పుచ్చుకు పాఠం చెప్పేవాళ్లే చూడడం కాదు, తల్లిదండ్రులతో సమానంగా తన జీవితాన్ని దిద్దగలిగినటువంటి కర్తవ్యతానిష్ట కలిగిన ఒక వ్యక్తిగా పెద్దరికం ఇచ్చి ఆయనతో అనుసంధానం ఏర్పరచుకోమని రాధాకృష్ణన్ గారి ఉద్దేశం. అందుకు ఆయన నా పుట్టినరోజుని నా పుట్టినరోజుగా చేయకండి, నా పుట్టినరోజుని ఉపాధ్యాయ దినోత్సవంగా చెయ్యండి అని కోరుకున్నారు. రామచంద్రమూర్తి రామాయణంలో మనకి నేర్పాడు, ఒక గురువు దగ్గర నేర్చుకోవడం విద్య అంటే ఏదో గురువుగారు చెప్పారు మనం నేర్చేసుకున్నాం కాదు. గురువు దగ్గర నేర్చుకునేటప్పుడు శిష్యునికి ఉండవలసిన ప్రథమ లక్షణమేమి అంటే వినయం. వినయము దేని వలన వస్తుంది అని అడిగారు. నువ్వు లఘువన్న భావన నీకుంటే వస్తుంది.
అందుకు కదూ ప్రహ్లాదుడు ఎప్పగిది వారు చెప్పిన అప్పగిదించదువు కాని తానిట్టిట్టని ఆక్షేపించడు తానన్ని నిరూపించిన విద్యలను నిరూఢమనీషన్ అన్నారు పోతన గారు. గురువుగారు ఏదైనా చెప్తుంటే గురువుగారికి అన్నీ తెలుసు, నాకేం తెలుసు అన్నవాడు లఘువు. ఎవడు లఘువుగా నిలబడతాడో వాడి ముందు కూర్చున్నవాడు గురువుగా ఉంటాడు. అంతేగాని గురువుగారికి ఏం తెలుసు ఏంటంటే, గురువుగారికి వ్యతిరేకంగా మాట్లాడితే, గురువుగారిని పనికి మాలిన వాడిగా వినోదానికి చూపించడం మొదలు పెడితే, గురువుగారి జీవితంలో అసహ్యకరంగా తీసుకొచ్చి చూపించి పిల్లలకి తప్పుడు మార్గం ప్రచారం చేస్తే ఎక్కడి నుంచి ఉంటుంది వినయం గురు శిష్యుల మధ్య? వినయం లేని విద్య జీవితాన్ని చక్కదిద్దుకోవడానికి ఎందుకు పనికొస్తుంది? గురువు పేరు చెప్తే నేల మీద పడిపోతారు. ఇప్పటికీ నాకు తెలుసు కొంతమంది మహాత్ములు, నాతో ఉన్నవాళ్ళు చాలామందికి తెలుసు, గురువు పేరెత్తి మాట్లాడేటప్పుడు కళ్ళు చెమర్చి కంఠం గాద్గదికమయ్యేటటువంటి మహానుభావులు ఉన్నారు. గురువు పేరెత్తితే గురువు గారి పేరు చెప్పి మాట్లాడేటప్పటికీ కళ్ళమ్మట నీళ్ళు వచ్చేసి కంఠంలోంచి మాట రాక దగ్గొస్తూ ఉంటుంది. అంతటి మహాపురుషులు ఉన్నారు ఇప్పటికీ. గురువు అంటే గురువే. అలా ప్రవర్తించాడు మహానుభావుడు రామచంద్రమూర్తి. నేర్పాడు లోకానికంతటికీ నరుడిగా. అందుకే రామావతారం ఉన్నంత దగ్గరగా, రామావతారం మనకి నేర్పినంత గొప్పగా ఏ అవతారం కూడా మనకి చెప్పదు. మిగిలిన అవతారాల్లో బోధ ఉంది, రామావతారం అలా కాదు. రాముని యొక్క కదలికలను మీరు చదువుతుంటే అబ్బా ఇలా బ్రతకాలా బ్రతుకంటే అనిపిస్తుంది. ఆయన భార్య దగ్గరికి వెడితే అలా మాట్లాడతాడు, అన్నదమ్ముల దగ్గర అలా మాట్లాడతాడు, గురువు దగ్గర అలా మాట్లాడతాడు. రాముడి దగ్గర ఉన్న వాళ్ళకి కూడా ఆ లక్షణం ఉంటుంది. రాముడు కొంతమంది దగ్గర అసలు మాట్లాడు, అసలు రాముడికి ఏమైనా తెలుసా అన్నట్లుగా ఉంటుంది, రాముడు ఏమైనా మాట్లాడతాడా అనిపిస్తుంది. రెండో లక్షణం, రామావతారంలో రాముని గొప్పతనం ఎక్కడుందో తెలుసా? మీరు 24,000 శ్లోకాలు చదవండి రామాయణంలో, నేను అబద్ధం చెప్పానేమో. ఎప్పుడైనా రాముడు మాట్లాడి తన అభిప్రాయం చెప్పవలసి వచ్చిందనుకోండి, రెండు మాటలు వాడతాడు రాముడు నోరు విప్పి మాట్లాడితే. ఒకటి, ఇది ఋషిప్రోక్తం అంటాడు, పెద్దలైన వారు ఇలా చెప్పారు అంటాడు. లేకపోతే ఇది శాస్త్రప్రోక్తం, శాస్త్రం ఇలా చెప్పింది అంటాడు.